గిరిజనుల హక్కులను కాలరాస్తున్న రాష్ట్ర ప్రభుత్వం కుప్పకూలక తప్పదని గిరిజన నేత బాపట్ల వెంకటపతి యానాది, సీనియర్ న్యాయవాది అంబేద్కర్ హెచ్చరించారు. నెల్లూరు కలెక్టరేట్ ఎదుట గిరిజన సంఘాల ఐక్యవేదిక చేపట్టిన రిలే నిరాహార దీక్షలు 10వ రోజు కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా సోమవారం కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా గిరిజనులు పెద్ద సంఖ్యలో హాజరై కలెక్టరేట్ ముట్టడిలో కదం తొక్కారు. అనంతరం గిరిజన నేత బాపట్ల వెంకటపతి యానాదితో పాటు పలువురు నాయకులు ప్రభుత్వ తీరుపై నిప్పులు చెరిగారు. రాష్ట్రంలో గిరిజనులను ఒక పథకం ప్రకారంగా ప్రభుత్వం అణచివేస్తుందని మండిపడ్డారు. దీనికి నెల్లూరు నగరపాలక సంస్థ మేయర్పై కుట్రే నిదర్శనం అన్నారు. గిరిజన మహిళకు అన్యాయం జరిగితే జిల్లా పెద్దలు నోరు మెదపకపోవడం బాధాకరం అన్నారు. ఇకపై చూస్తూ ఊరుకోమని, అవసరమైతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేల ఇళ్లను ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రజా సంఘాల నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇవ్వాలి ఇవ్వాలి మా గిరిజన మేయర్ పీఠాన్ని గిరిజనులకి. మా గిరిజన మేయర్ పీఠంపై ఇతరులు కూర్చోవడం సిగ్గు, గిరిజన మేయర్ పీఠంపై ఇతరులు కూర్చోవడం కేటాయించాలి నెల్లూరు నగర మేయర్ పీఠాన్ని గిరిజనులకి.
గొంతు అలిసిపోయేలా గర్జిస్తూ ఉన్నారు. అయినా ఈ ప్రభుత్వానికి, మంత్రి నారాయణ గారికి కళ్ళు కనిపించడంలా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి చెవులు వినిపించడంలా, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కళ్ళు కనిపించడం లేదు. మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, ఈ రోజు వరకు శాంతియుతంగా మా ఉద్యమాన్ని కొనసాగిస్తున్నాం. మా హక్కు, మా గిరిజనుల దళితుల హక్కు సాధించుకునేదానికి మేము గొంతు అలసిపోయేలా రోధిస్తూ ఉన్నాం. అయినా ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. నెల్లూరు నగర ప్రజల్ని, జిల్లా ప్రజల్ని, రాష్ట్ర ప్రజల్ని గమనించమని కోరుతా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఏ క్షణమైనా సరే, ఏ క్షణమైనా ప్రజా ప్రతినిధుల ఇల్లు ముట్టడిస్తాం. నెల్లూరు నగరంలో ఉన్నటువంటి మంత్రి నారాయణ గారి ఇల్లు ముట్టడిస్తాం, విపిఆర్ గారి ఇల్లు ముట్టడిస్తాం, పవన్ కళ్యాణ్ గారి ఇల్లు ముట్టడిస్తాం, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఇల్లు ముట్టడిస్తాం ఏ క్షణంలోనైనా అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకా మా సహనానికి పరీక్ష పెడుతున్నది ఈ ప్రభుత్వం. ఏ మాత్రం ఉపేక్షించే ప్రసక్తే లేదు. గిరిజనుల దాష్టికానికి బలి కాబోతా ఉంది ప్రభుత్వం, గిరిజన ఉద్యమానికి బలి కాబోతా ఉంది. రాష్ట్ర ప్రజలందరినీ కూడా, గిరిజన దళిత పెద్దలందరినీ కూడా కోరుతా ఉన్నాం, ఈ ప్రభుత్వానికి కళ్ళు తెరిపించాలి. నీలం సాహ్ని గారిని ఈ కలెక్టర్ కార్యాలయం నుంచి గిరిజనుల సాక్షిగా విన్నవించుకుంటా ఉన్నాం. నీలం సాహ్ని గారిని రాజ్యాంగబద్ధంగా మాకు వచ్చినటువంటి, గిరిజనులకు వచ్చినటువంటి హక్కుని గిరిజనులకు కల్పించండి. మీరు దాదాపు మీ పదవీ కాలం పూర్తి కావస్తా ఉంది. నిజంగా చాలా ఇన్ని రోజులు ఆలస్యం కావడం చాలా దౌర్భాగ్యం. నీలం సాహ్ని గారిని చేతులు జోడించి ఈ ప్రభుత్వ పెద్దలు చేస్తున్నటువంటి కుట్రలను పటాపంచలు చేయమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. నీలం సాహ్ని గారిని ఏ క్షణంలోనైనా ప్రజాప్రతినిధుల ఇల్లు ముట్టడిచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రజాప్రతినిధులు హెచ్చరిస్తా ఉన్నాం.
ఈనాడు నెల్లూరు జిల్లా ప్రాంతంలో గత 10 రోజులుగా గిరిజన ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు నిర్వహిస్తూ ఉంటే మరి కూటమి ప్రభుత్వం 10 రోజులుగా మరి గిరిజనులకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన ఆదివాసుల యొక్క దుస్థితిని మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఎందుకు నిర్లక్ష్య వైఖరి వ్యవహరిస్తూ ఉందో అర్థం కానటువంటి పరిస్థితి. గత 10 రోజులుగా ఈ జిల్లాలో మరి ఆర్టికల్ 230, 233 యాక్ట్ ప్రకారం మరి 2021లో 45 సంవత్సరాల తర్వాత నెల్లూరు నగరంలో మరి నగరపాలక సంస్థ నెల్లూరు మేయర్ అభ్యర్థాన్ని మరి ప్రవేశించడం జరిగింది. అందులో గౌరవ పోట్లూరు స్రవంతి గారు మరి మేయర్గా గెలుపొంది తర్వాత మరి అర్ధాంతరంగా సార్వత్రిక ఎన్నికల తర్వాత కొన్ని రాజకీయ పరిణామాల వల్ల అర్ధాంతరంగా రాజీనామా చేయించినటువంటి విషయం ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజానీకి అందరూ తెలుసు. అయితే మేము ఒకటే అడగదలుస్తా ఉన్నాం, ఈ ప్రభుత్వాన్ని ఆదివాసీల పట్ల గిరిజనులు ఈరోజు ఆర్థికంగా సామాజికంగా వెనకబడి అతి దారుణంగా మరి ఇబ్బంది పడతా ఉన్నటువంటి పరిస్థితి తెలుసు. అయితే ఈరోజు ఎన్నికల నోటిఫికేషన్ కోసం ఈ జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దానిపైన ఇంతవరకు ఎలాంటి చర్యలు లేవు. అదేవిధంగా రాష్ట్ర ఎన్నికల కమిషన్ గౌరవ నీలం సాహ్ని గారిని ప్రజా సంఘాల ద్వారా వినతి పత్రం సమర్పించడం జరిగింది. అయితే దానిపైన కూడా ఇంతవరకు ఎలాంటి చర్యలు లేవు. కాబట్టి ఇప్పుడే హెచ్చరిస్తా ఉన్నాం, ఇప్పటికే 10 రోజులు అయిపోయింది. కూటమి ప్రభుత్వం కనీసం ఆదివాసీల పట్ల చిత్తశుద్ధి అనేది ఏమాత్రం కనపడలేదు. కాబట్టి మేము ఈరోజు ప్రజా సంఘాల ఐక్యవేదిక ద్వారా ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఎన్నికల కమిషన్ వెంటనే మేయర్ విషయంపై నోటిఫికేషన్ విడుదల చేయకపోతే ఆమరణ నిరాహార దీక్షకైనా పూనుకుంటామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రధానమైనటువంటి పాలకుల ఇళ్ళు ముట్టడిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
నెల్లూరు నగర మేయర్కి సంబంధించినటువంటి పదవిని, ఎస్టీలకి కేటాయించబడినటువంటి ఈ పదవిని ఎస్టీలు కానటువంటి వాళ్ళు ఆక్రమించుకునేదానికి దాదాపు గత 3 సంవత్సరాలుగా పెద్ద కుట్ర చేసి ఆ స్రవంతిని వివిధ రకాలుగా వేధించి చివరికి రాజీనామా ఇచ్చేటటువంటి స్థితి నెలకొల్పిన తర్వాత డిసెంబర్ 14వ తేదీ ఆమె రాజీనామా ఇస్తే అదే రోజు కలెక్టర్ దాన్ని ఆమోదించాడు. కలెక్టర్కి అధికారం లేదు, కేవలం కార్పొరేషన్ కౌన్సిల్కి మాత్రమే అధికారం. నెంబర్ 1. నెంబర్ 2, ఆమోదించిన అదే రోజు రాష్ట్ర ప్రభుత్వం ఒక మెమోని రిలీజ్ చేసింది. ఈ మెమో 3073 661/G/25 2025 14/12/2025. చూడండి, కొన్ని గంటల వ్యవధిలోనే రాష్ట్ర ప్రభుత్వం ఒక మెమోని విడుదల చేసి దీంట్లో డిప్యూటీ మేయర్గా ఉన్నటువంటి ఆయన్ని మేయర్గా, ఇన్ఛార్జ్ మేయర్గా యాక్ట్ చేయమని చెప్పి మెమో సారాంశం. ఇలాంటి అధికారం కానీ ఇలాంటి హక్కు కానీ రాష్ట్ర ప్రభుత్వానికి లేకపోతే మున్సిపల్ శాఖకి లేదు. ఇది చట్ట వ్యతిరేకమైనటువంటి మెమో, రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి మెమో. ఈ మెమోనిచ్చి ఇన్ఛార్జ్ మేయర్గా డిప్యూటీ మేయర్ని కూర్చునబెట్టి ఆ రోజు నుంచే 15/12/2025 నుంచి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకి, అవినీతికి పాల్పడుతూ ఉన్నారు కార్పొరేషన్లో. అందువల్లనే గతంలో వివిధ రకాల ఆరోపణలతో, అవినీతి ఆరోపణలో తొలగించబడినటువంటి ఉద్యోగులందరినీ రీఇన్స్టేట్ చేశారు. రుజువులు ఉన్నాయి. చాలా వందల కోట్ల రూపాయల మెషినరీ కొంటున్నారు, ఆధారాలు ఉన్నాయి. నిధులు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు దుర్వినియోగం చేస్తున్నారు, ఆధారాలు ఉన్నాయి. అందుకని మేమేమడుగుతున్నామంటే 15/12/2025 నుంచి ఇన్ఛార్జ్ మేయర్గా తీసుకున్నటువంటి అన్ని చర్యల్ని రద్దు చేయాలా, అవి చట్ట వ్యతిరేకమైనవి కాబట్టి.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన కలెక్షన్స్. 1+1 లైట్ వెయిట్ పట్టు శారీస్ 850 రూపాయలు, 1+1 పోచంపల్లి శారీస్ 1200 రూపాయలు, 1+1 కుప్పడం పట్టు శారీస్ 2500 రూపాయలు, 1+1 సాఫ్టీ పట్టు శారీస్ 2200, 1+1 బ్లౌజ్ పట్టు శారీస్ 4000, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ 2500, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 2 బ్రాండెడ్ లెగిన్స్ 299, 3 బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ 899, 3 జైపూర్ ప్రింట్ నైటీస్ 550, branded men's wear, ethnic wear మరియు కిడ్స్ వేర్ పై అప్ టు 50% ఆఫ్. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. Shubhamastu shopping mall, VRC centre, Nellore.